LJ news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
ఎక్కువ తీసి ఓ పక్కన దిగి ఓ పక్కన అవతల పక్కన మళ్ళీ వచ్చినట్టు చేద్దాం. అర్థమైందా? పైన వేసుకుని ఆ పక్కకి ఓ పక్కకి దిగి
ఈ పక్కే తెస్తాం గుడి పక్క.
ఏదో ఓ పక్కకి మళ్ళీ వచ్చినాడు ఆ పక్క తీద్దాం. దుకాణాలు కూడా వచ్చేలా చూడు.
వెళ్ళాలి, అటు నుంచి వెళ్ళాలి కదా మనం.
ఇటు నుంచే క్లోజ్ చేయి.
స్టార్ట్ చేసావా? మీ ప్లేస్ ఎక్కడైనా? మీ ప్లేస్ ప్లేస్ ఎక్కడైనా అంటున్నాను. సాయంత్రం రెడీ అయిపోతాయా? Evening ready. Train
మా బుడ్డది ఎక్కేది ఇది బాగా.
డబ్బులు డబ్బులు ఎందుకు వస్తున్నావు?
రండి సార్.
Security purpose.
ఏం వాళ్ళు తీస్తున్నారు, వాళ్ళు తీస్తున్నప్పుడు మనం అంటే అటువైపు ఆ చివర పెట్టించుకోండి.
అంత దగ్గరికి దూరంగా ఉండండి రా.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ నందమూరి గారు గ్రామంలో దయచేసి ఉన్నటువంటి శ్రీ రామభక్త ఆంజనేయ స్వామి వారి యాభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి రాబోయినటువంటి భక్తులందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
అడిగిటే వచ్చింది మళ్ళీ.
ఈ వార్షికోత్సవాలు సందర్భంగా పన్నెండు రోజుల పాటు మా పదమూడు రోజుల పాటు మా పోలీస్ సిబ్బంది సుమారు యాభై మంది పోలీస్ సిబ్బందితో రక్షణ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక పోలీస్ చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సుమారు పదహారు సీసీ కెమెరాలు కొత్తగా ఇక్కడ ఈ ఉత్సవం సందర్భంగా ఏర్పాటు చేసి ఈ ఉత్సవ కమిటీ వారి సహకారంతో నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకి ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడినా మా పోలీస్ అవుట్ పోస్ట్ వద్ద తెలియపరచాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా భక్తులు ఈ ఉత్సవంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ఆస్కారం ఇవ్వకుండా పీస్ఫుల్గా ఉత్సవం జరిగే విధంగా సహకరిస్తారని, వారికి ఇబ్బందులు ఏమైనా ఉంటే టైం టు టైం మాకు తెలియపరుస్తారని కోరుకుంటున్నాం.
హనుమంత్ గారు కొంచెం వెనక్కి, హనుమంత్ గారు.
వే వీరవాసరం మండలం నందమూరి గరువు
ఉండు ఒకసారి.
అందుకే.
వీరవాసరం మండలం నందమూరి గరువు గ్రామంలో వెలిసిన శ్రీ రామభక్త ఆంజనేయస్వామి యాభై తొమ్మిదవ వార్షికోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయండి. ఈ రోజు లాగా అయితే పదమూడు రోజులు ఈ నిర్విరామంగా కంటిన్యూ అవుతున్నాయి. దీంట్లో భాగంగా కమిటీ వారు మమ్మల్ని ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయమని మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మా అధికారులు సూచనల మేరకు సుమారు యాభై మందితో మేము ఈ గుడి ప్రాంగణం అంతా కూడా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నామండి. ఆ బందోబస్తు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కంటిన్యూగా ఇక్కడ ఉండేటట్టు రెండు షిఫ్ట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే గుడికి సమీపంలోనే అవుట్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేసుకుని పదహారు సీసీ కెమెరాలు పర్యవేక్షణ పెడుతూ ఈ బైక్ అఫెన్స్లు అట్లాగే ఇంకా పిక్ పాకెటింగ్లు ఏమీ జరగకుండా ఉండేటట్టు క్రైమ్ టీంని కూడా ఇక్కడ మూవింగ్గా తిప్పుకుంటూ పోలీస్ ప్రకారం మేము అన్నీ చూసుకునేటట్టు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అలాగే మేము ఎవరన్నా భక్తులు ఎవరన్నా హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయేమో అన్న ఉద్దేశంతో మెడికల్ క్యాంప్ కూడా రిక్వెస్ట్ ఇచ్చాం. అలాగే డాక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు. అలాగే ఫైర్ సిబ్బంది కూడా వచ్చి ఇక్కడ మాతో పాటు మాకు అసిస్టెన్స్గా ఉంటున్నారు జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈ బందోబస్తు ప్రాపర్గా చేసుకునేటట్టు ప్లాన్ చేసుకున్నామండి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేటట్టు కూడా చూసుకున్నామండి. Thank you.
Veeravasaram మండలం నందమూరి గ్రామం గ్రామంలో వేయించేసిన రామభక్తాంజనేయ స్వామి వారి ఆలయం పదమూడవ యాభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా పదమూడు రోజులు జరిగే ఈ కార్యక్రమంలో అశేష భక్తులు వీరవాసరం మండలం నుంచి కానీ జిల్లా నుంచి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేసి ఉంటారు. దాని నిమిత్తం మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, పత్రికా విలేకరులు కానీ, మన ఎం డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ ఉండి పర్యవేక్షించి ఈ పదమూడు రోజులు కూడా ప్రోగ్రాంని జయప్రదంగా సమకూరుస్తూ యాభై తొమ్మిది సంవత్సరాలు విరామంగా జరుపుకుంటూ మేము కూడా మా కమిటీ సభ్యులు కూడా అందరం కలిపి మా మా గ్రామం తరపున మా పెద్దలు, అలాగే మా గ్రామ ప్రజలు, గ్రామం తరపున అందరూ కలిసి మేము కట్టడిగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా విశేషంగా వచ్చి దైవభక్తులతో వచ్చి దేవుణ్ణి కొలుచుకుని చాలా సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా మేము కూడా చాలా సందర్భాల్లో మేము చాలా ఇదిగా చూసి మేము ఇక్కడ పంపడం జరిగింది. పదమూడో తారీఖు పదమూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరిగే ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖు అన్నసమారాధన కూడా ఇరవై ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది దాకా అన్నసంతర్పణ జరుగుతుంది జరుగుతుంది. ఆ జరిగిన సందర్భంలో కూడా మేము చాలా తగు చర్యలు తీసుకుని మేము చాలా పకడ్బందీగా జరుపుకుంటాం. అలాగే ఈ పదమూడు రోజులు కూడా జయప్రదంగా జరగాలని కోరుకుంటూ భక్తుల్ని, అలాగే విలేకరుల్ని, డిపార్ట్మెంట్ని, నాయకుల్ని అందరినీ మేము కోరుకుంటూ సెలవు.
జై శ్రీరామని వీరవాసరం మండలం నందమూరి గారు గ్రామం వేంచేస్తున్న శ్రీ రామభక్తాంజనేయ స్వామి వారి యాభై తొమ్మిదవ వార్షికోత్సవం ఈరోజు అనగా పదమూడు పదమూడు ఈరోజు అనగా హలో పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శుక్రవారం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి స్వామివారి కలస్థాపనతో స్వామివారి కార్యక్రమాలు మొదలైనవి.
పదమూడు పన్నెండు.
ఇక్కడి నుంచి పదమూడు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల నుంచి కూడా ఈ స్వామివారికి భక్తులు విశేషంగా ఇక్కడికి మొక్కులు గతంలో వచ్చి ఇక్కడ ఏమైనా కోరికలు ఉన్నా ఇక్కడ అనుకుని వెళ్ళిన మొక్కులు మొక్కులందరూ కూడా ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడానికి అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ మాకు ప్రతి ప్రతి జిల్లా నుంచి వచ్చి ఇక్కడ అడుగుతుంటే మాకు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. ఇక్కడే కాదు, మన మన స్టేట్లో కాదు, ఇతర స్టేట్ల నుంచి కూడా వస్తున్నారు. ఈ మొక్కులు స్వామివారి కార్యక్రమాలు ఎంత వైభవంగా ఆనాడు పెద్దల సహకారంతో ఇలా గుడి ఈ రకంగా ఇంత ఈ రకమైన టెంపుల్ ఈ ఉండడం విశేషంగా అదే ఈ కమిటీ కూడా పెద్ద ఆనాడు పెద్దల నుంచి ఈనాటి వరకు కూడా కమిటీ అదే కమిటీ ప్రాసెస్ ఊళ్ళో గ్రామంలో అదే తీరు నడుస్తూ ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకారంతో పెద్దలు ప్రజలు అలాగే పోలీస్ డిపార్ట్మెంటు అలాగే విలేక పత్రికా విలేకరులు అలా ప్రెస్ అలాగే ఫైర్ సిబ్బంది అలాగే మెడి మెడికల్ అందరూ కూడా సహకరించి ఈ మొత్తం ఈ కార్యక్రమాలు ఈ పదమూడు రోజులు కూడా నిర్విఘ్నంగా జరుగుతాయని ఇరవై మూడు.